హాయ్ ఫ్రెండ్స్, మీరంతా ఎలా ఉన్నారు? మీరు చాలా బాగుంటారని, ఆనందంగా ఉంటారని ఆశిస్తున్నాము. ఈరోజు మీ ముందు 3 సంఖ్యలు కనిపిస్తున్నాయి. చాలా చాలా జాగ్రత్తగా చూడండి. మీ మనసులో ఎవరో ఒకరు తిరుగుతున్నారు కదా, ఆ వ్యక్తి మీ గురించి ఏమనుకుంటున్నారు? వారి హృదయంలో మీ గురించి ఏ చిత్రం నీడలు వేస్తోంది? ఏ ఆలోచనలు, ఏ భావనలు వారి మనసులో మీ గురించి తారాడతాయి? ఈ అంశం మీకు కొత్తేమీ కాదు. ఇది మీకు బాగా నచ్చే అంశం కాబట్టి ఈ టాపిక్ మీకు మళ్ళీ మళ్ళీ కనిపిస్తుంది. రండి, మీరు ఎవరి గురించి ఆలోచిస్తున్నారో, ఆ వ్యక్తి మీ గురించి ఏమనుకుంటున్నారో, వారి హృదయంలో మీకోసం ఏముందో ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. మీ ముందు 3 కార్డులు, నంబర్ 1, నంబర్ 2, నంబర్ 3. మీ హృదయం ఏ సంఖ్య వైపు మొగ్గుతోందో ఆ సంఖ్యను ఎంచుకోండి. సరే, మొదట నంబర్ 1తో ప్రారంభిద్దాం. మీరు ఎవరి గురించి ఆలోచిస్తున్నారో, ఆ వ్యక్తి మీ గురించి ఏమనుకుంటున్నారో చూద్దాం. నంబర్ 1, క్రమశిక్షణతో కూడిన సాంప్రదాయ ఆత్మ. వారి కళ్లలో మీరు క్రమశిక్షణతో నడిచే ఒక సాంప్రదాయ ఆత్మవి. సంస్కృతి, ఆచారాలు, సంప్రదాయాలను గౌరవించే, వాటిని హృదయంపూర్వకంగా పాటించే వ్యక్తిగా మీరు వారి మనసులో చిరస్థాయిగా నిలిచారు. ఊహించండి, ఒక పండుగ సమయంలో పచ్చని చీరలో, మెరిసే ఆభరణాలతో లేదా సాంప్రదాయ దుస్తుల్లో గుడి మెట్లెక్కుతూ లేదా కుటుంబ సమావేశంలో నవ్వుతూ నడిచే మీ రూపం, అలాంటి అందమైన చిత్రం వారి హృదయంలో మెదులుతోంది. ఈ ఆధునిక యుగంలో కూడా మీరు పాత సంప్రదాయాలను, విలువలను పరిరక్షిస్తూ ఒక పాత ప్రపంచ ఆకర్షణతో జీవిస్తారని వారు భావిస్తారు. మీరు పెద్దలను గౌరవిస్తారు, వారి సలహాలను ఆలకిస్తారు, వారి అనుభవాలను ఆదరిస్తారు. మీ మనసు స్ఫటికంలా స్వచ్ఛమైనది. రెండు రకాల మాటలు, గందరగోళం మీకు ఇష్టం ఉండదు. నిజాయితీ మీ మాటల్లో, చేతల్లో ప్రకాశిస్తుంది. అది ఎవరికి సంతోషమిచ్చినా, బాధ కలిగించినా. వారి దృష్టిలో మీరు అజేయులు. ఎవరైనా మీతో వాదించినా మీ వాదనలు ఎల్లప్పుడూ బలంగా, హేతుబద్ధంగా నిలబడతాయి. మీ మాటలు ఒక గట్టి కోటలా ఉంటాయి. ఎవరూ దాన్ని కదిలించలేరు. పిల్లల పట్ల మీకు అమితమైన ప్రేమ. ఊహించండి, ఒక పాఠశాల మైదానంలో చిన్నారులు నవ్వుతూ ఆడుకుంటూ ఉంటే మీరు వారిని చూస్తూ వారి భవిష్యత్తు గురించి ఆలోచిస్తారు. వారు చదువుకుని జీవితంలో ముందుకు సాగాలని కోరుకుంటారు. ఒక బాలుడు లేదా బాలిక సందిగ్ధంలో ఉంటే మీ హృదయం కరిగిపోతోంది. మీరు వారితో మాట్లాడతారు, సరైన మార్గం చూపిస్తారు, వారి జీవితంలో ఒక దీపంలా వెలుగుతారు. మీరు ఒక గురువు కావచ్చు, లేదా మీ ఇంట్లో పిల్లలకు చదువు నేర్పే అధ్యాపకులు కావచ్చు. మీలో ఒక తల్లిలాంటి శ్రద్ధ, సంరక్షణ కనిపిస్తుందని వారు భావిస్తారు. మీ దుస్తులు, మీ జీవనశైలి ఇవన్నీ సాంప్రదాయ హృదయాన్ని ప్రతిబింబిస్తాయి. ఒకవేళ మీరు వివాహితులైతే చీరలు లేదా సాంప్రదాయ దుస్తులు ధరించడం మీకు ఇష్టం. ఈ ఆధునిక యుగంలో కూడా మీ సంస్కృతిని, ఆచారాలను గౌరవిస్తూ ఒక పాత ప్రపంచ ఆకర్షణతో జీవిస్తారు. వారు మీలో ఈ అద్భుత లక్షణాలను చూస్తారు: క్రమశిక్షణ, సాంప్రదాయ ప్రేమ, శ్రద్ధ, స్పష్టమైన ఆలోచనలు. కానీ పిల్లలు మీ గురించి కొంచెం భయపడతారు, ఎందుకంటే మీరు వారికి గౌరవం, నీతిని నేర్పిస్తారు. ఈ రోజుల్లో ఎవరైనా సరైన మార్గం చూపిస్తే పిల్లలు కొంచెం దూరంగా ఉంటారు. అయినా వారు మిమ్మల్ని ఇష్టపడతారు, గౌరవిస్తారు. మీరు ఒక సాంప్రదాయ దీపం, ఆధునిక కాలంలో కూడా పాత విలువలను వెలిగిస్తారు. నంబర్ 2, రాజసమైన ఆధిపత్యం. ఈ వ్యక్తి మీ గురించి ఆలోచిస్తూ మీలో ఒక రాజసమైన శక్తిని చూస్తారు. ఊహించండి, ఒక రాజు తన సింహాసనంపై బంగారు కిరీటంతో తన రాజ్యంపై పూర్తి నియంత్రణతో కూర్చున్నాడు. అలాంటి గాంభీర్యమైన చిత్రం వారి హృదయంలో మీ గురించి ఉంది. మీరు ఏది కోరుకుంటారో అది చేస్తారు. ఇతరుల ఆలోచనలకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వరు. ప్రతి విషయంలో, స్నేహంలో, కుటుంబంలో లేదా ప్రేమ సంబంధంలో మీరు నియంత్రణ కలిగి ఉంటారు. మీ మాటలు, మీ ఆలోచనలు ఎల్లప్పుడూ పైచేయి సాధించాలని మీరు కోరుకుంటారు. వారు మీలో కొంత అహంకారాన్ని చూస్తారు. ఒక రాజులాంటి ఆత్మవిశ్వాసం, ఎక్కడైనా మీ మాటే నడవాలని, మీ ఆలోచనలే సరైనవని నమ్మే స్వభావం. ఒకవేళ ఎవరైనా మీతో వాదించినా మీరు ఎల్లప్పుడూ విజయం సాధిస్తారని వారు భావిస్తారు. మీ మాటలు ఒక కొండలాంటి బలంతో నిలబడతాయి. కానీ ఈ ఆధిపత్యం వెనుక ఇతరుల భావనలను మీరు పెద్దగా పట్టించుకోరని వారు గమనిస్తారు. మీ పుట్టినరోజైనా, వివాహ వార్షికోత్సవమైనా లేదా ఏదైనా ప్రత్యేక సందర్భమైనా మీరు దానికి అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలని కోరుకుంటారు. ఒకవేళ మీరు ఎవరినైనా బాధపెట్టి ఉంటే క్షమాపణ చెప్పినా అది కేవలం ఆ వ్యక్తిని దూరం చేయకుండా ఉండటానికే అని వారు భావిస్తారు. అయితే వారు మీలో సంపద, శక్తి, స్థానం, గౌరవం, ఒక వ్యక్తి కలలు కనే అన్ని లక్షణాలను చూస్తారు. మీరు ఒక ఉన్నత స్థానంలో ఉండవచ్చు, బహుశా ఒక శక్తివంతమైన ఉద్యోగంలో లేదా సమాజంలో గౌరవనీయమైన స్థానంలో. మీ విద్య, మీ జ్ఞానం, మీ సామర్థ్యం ఇవన్నీ వారిని ఆకర్షిస్తాయి. మీరు ఒక రాజసమైన వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి, ఎక్కడైనా గుర్తింపు పొందే ఒక నక్షత్రం. నంబర్ 3, సంఘర్షణ నుండి విజయం వైపు. ఈ వ్యక్తి మీ గురించి ఆలోచిస్తూ మీ జీవితంలో ఎదుర్కొన్న సంఘర్షణలను, కష్టాలను చూస్తారు. ఊహించండి, ఒక ఒంటరి యాత్రికుడు చీకటి అడవిలో కష్టాల మధ్య దారి వెతుకుతూ అడుగడుగునా ఆటంకాలను ఎదుర్కొంటూ చివరికి సూర్యరశ్మిలోకి బయటపడ్డాడు. అలాంటి జీవితం మీదని వారు భావిస్తారు. మీరు ఎక్కడ ఉన్నారో, ఏ స్థాయికి చేరుకున్నారో అది కేవలం మీ కష్టార్జితం వల్లే సాధ్యమైందని వారు నమ్ముతారు. మీ గత జీవితం కష్టాలతో నిండి ఉందని, బహుశా బాధలు, నిరాశలు మీ హృదయాన్ని గాయపరిచాయని వారు చూస్తారు. మీరు స్వచ్ఛమైన హృదయం కలిగిన వ్యక్తి. మీ జీవితంలో ఎటువంటి రహస్యాలు లేవు. మీరు ఒక బహిరంగ పుస్తకం. మీరు జీవితాన్ని చాలా దగ్గరగా చూశారు. దాని ఒడిదుడుకులను అనుభవించారు. వారు మీలో ఒక స్వచ్ఛమైన, నిజాయితీపరుడైన వ్యక్తిని చూస్తారు. ఎవరైనా మీ హృదయాన్ని గాయపరచడం వారికి ఇష్టముండదు. కానీ మీరు కొంత భోళాతనం కలిగిన వ్యక్తి. ఇతరుల మాటల్లో, చేతల్లో సులభంగా ఇరుక్కుపోతారని వారు గమనిస్తారు. ఒకవేళ ఎవరైనా మీతో అన్యాయంగా ప్రవర్తించినా మీరు దాన్ని గుర్తించి తరువాత పశ్చాత్తాపపడతారు. వారు మీ సఫలతను గౌరవిస్తారు. మీరు ఎంత కష్టపడి ఈ స్థాయికి చేరుకున్నారో వారు చూస్తారు. మీ జీవితంలోని ప్రతి అడుగు, ప్రతి విజయం మీ సంఘర్షణ ఫలితమని వారు గుర్తిస్తారు. వారి దృష్టిలో మీరు ఒక స్ఫూర్తిదాయక వ్యక్తి, ఎవరి హృదయాన్ని గెలుచుకునే స్వచ్ఛమైన ఆత్మ. ఈ కథనం మీ హృదయాన్ని తాకిందని, ఈ శక్తి మీతో కనెక్ట్ అయ్యిందని ఆశిస్తున్నాము. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి మీ ప్రేమను అందించండి. మా ఈ ప్రయాణంలో మీరు మాతో ఉన్నందుకు హృదయపూర్వక ధన్యవాదాలు. మళ్ళీ కొత్త వీడియోలో కలుద్దాం. Bye friends.